గురువు అది ఎక్కడైనా కానీ, యోగాలో కానివ్వండి, విద్యలో కానివ్వండి, బయట స్కిల్స్లో కానివ్వండి, ఎక్కడైనా సరే మనలో ఉన్న మలినాన్ని తొలగించి ఈ యొక్క జ్ఞానం అనే ప్రకాశాన్ని మనకు చూపించేవాడు గురువు అని నా యొక్క భావన. ఆ గురువును గురు పౌర్ణమి రోజు, ఈరోజు వ్యాస పౌర్ణమి కూడా, వ్యాస మహాముని మనకు మహాభారతాన్ని రచించి బ్రహ్మాండమైన తత్వజ్ఞానాన్ని బోధించినటువంటి వ్యక్తి. అంటే అందరూ ఇక్కడ హిందువులు ఉంటారు కాదు, ఎవరి వాళ్ళకు ఎవరి మతాలకు వాళ్ళు దేవుడు ఉంటారు, కానీ ఏ దేవుడైనా బోధించేది ఒకటే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అంటే వీళ్ళందరూ బ్రహ్మ విష్ణు మహేశ్వరుడితో సమాన గురువు అన్నట్టు. అటువంటి వారిని ఈ రోజు మనందరం కూడా పూజించుకొని సత్కరించి వారికి సాష్టాంగ నమస్కారం చేస్తే ఎన్నో వేల రకాల పుణ్యాలు దొరుకుతాయని చెప్పి మన గ్రంథాలు చెప్తున్నాయి. కాబట్టి మీ అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించి మీ గురువుని ఈ విధంగా సన్మానించుకోవడం, దాంట్లో నాకు అవకాశం కల్పించడం నా అదృష్టంగా భావిస్తా ఉన్నా.
ఇచ్చి అతి చిన్న మీరు సాహసం చేశారు, కానీ అది గురువు గారికి ప్రత్యుత్తమైన అభిమానం సాధించగలిగారు. స్టేట్ లెవెల్లో మొన్న వారి పేరు ప్రస్తావించి మోడీ గారి దాకా పోయేటట్టు చేసిండ్రు. అదే కళ్యాణ మండపంలో యోగా చేసినందుకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా మీ దగ్గర పెట్టిర్రు. ఆ తర్వాత యోగా డే కూడా మీ దగ్గర చేసిండ్రు. ఇలా ప్రసాద్ గారిని యోగా సాధన స్టేట్ ప్రెసిడెంట్ వచ్చిండు. వారు మా ముందు ఇప్పుడే చెప్పడం జరిగింది. ఆ రోజు జరిగిన కార్యక్రమం ఏ రాష్ట్రంలో మన తెలంగాణ రాష్ట్రానికి ఒక తలమానికంగా నిలబడదని చెప్పడం జరిగింది ఇప్పుడే. అందుకు మీ సహాయ సహకారాలు మాకు అందించినందుకు చాలా ధన్యవాదాలు. మేము ఎప్పటికీ మర్చిపోమని, మిమ్మల్ని ఎప్పటికీ గుర్తుంచుకుంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. జై గురు.
Right, okay.
వస్తా అని చెప్పి నాకు అనుకోకుండా అర్జెంట్ పని.
సార్ ప్రసాద్ గారు సార్ రండి. ప్రసాద్ గారు రండి.
ఉండండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మీరు ఉండాలి అందరికి ఆ సర్టిఫికేట్ అందరికీ గ్రూప్ ఫోటో తీసుకుంటారు.
మీరు కూర్చోండి పాపిరెడ్డి సార్, మీరు కూర్చోండి. పాపిరెడ్డి సార్ మీరు కూర్చోండి.
ఇక దూరం దూరం ఉండండి.
One by one.
Ready ఇటు నిలబడ్డరా? ఇటు మేడం
వాళ్ళకే
ఇటు నిలబడండి.
వాళ్ళు ఫోటో తీసి వాళ్ళు ఫోటోలు తీసుకో.
అట్లా అది
ఇటు చూడ. ఇటు ఇటు ఇట్లా.
మళ్ళీ కూడా తీసుకో.
ఒక్కనే జరగండి.
ఏ వీళ్ళందరూ సన్మానం చేయాలి.
చేతురు. ఇది మా అయ్యం అది హైలైట్ తీయాలి.
ఒక్క
పంపాల పరీక్షకి వచ్చేసారి.
Yoga class. Okay, ready. Okay, కొంచెం బయట మీరు దగ్గర జరగండి. రైట్. మీరు అది చిన్న ఒక్క సెకండ్ ఆగండి.
ఫోటో.
ఓకే, రెడీ సార్ వద్దా డాక్టర్ గారు?
సార్ ఇటు చూడండి, రెడీ.
అన్న నేను కూడా వస్తాను. చూడండి. డాక్టర్.
హాస్పిటల్.